కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయము. నిజాము పాలనలో కూడా ఆలయం అనేది విధ్వంసానికి గురి కాలేదన్నమాట. అంటే మనకన్నా ముందు తరాల వాళ్ళు అంత జాగ్రత్తగా ఆలయాన్ని కాపాడుకుంటూ వచ్చారు. మొత్తం రాతి కట్టడమే. ఇప్పుడున్న టెక్నాలజీని ఎంత ఉపయోగించినా కానీ ఇలాంటి ఆలయాన్ని పునర్నిర్మించడం అనేది అస్సలు సాధ్యం కాదనమాట. అంటే ఇంత డిజైన్తో కట్టడం అసలు ఊహలకి అందదనమాట. అన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి ఆలయం కూడా జనాదరణ అనేది లేదు. ఎందుకు నాకు అసలు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మీరు నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న శివలింగం కూడా బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం. ఇలాంటి శివలింగాలు మన దక్షిణ భారతదేశంలో చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. అందులో ఈ ప్లేస్ కూడా ఒకటనమాట. అసలు ఇన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్న జనాదరణ అనేది ఎందుకు లేదో నాకు అర్థం కావట్లేదు. అంటే మన దగ్గర మన చుట్టుపక్కల మంచి మంచి టెంపుల్స్ పెట్టుకొని మనం ఎక్కడెక్కడికో వెళ్ళి వాళ్ళ రాష్ట్ర సంపదను మనం పెంచుతున్నాము, అంతే తప్ప మనకంటూ ఒరిగింది ఏం లేదు. అదే మన చుట్టుపక్కల జనాదరణ అనేది ఉంటే దేవాలయాలలో ఆటోమేటిక్గా డెవలపింగ్ అవుతుంటుంది. పర్యాటక పరంగా కూడా చాలా అభివృద్ధి అనేది ఉంటుంది కదా. అది నా ఉద్దేశం అనమాట. ఎవరి నమ్మకాన్నో లేదా ఎవరినో తక్కువ చేయాలనేది నా ఉద్దేశం కానే కాదనమాట. నా మోటివ్ ఏంటంటే జనాదరణ అనేది రావాలి, అదే నా మోటివ్ అనమాట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియో అని చెప్పి కామెంట్ చేయండి, నేను మీకోసం ఫుల్ వీడియో చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash.